హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా ఊరి గురించి చెప్తానండి. ఇంతకీ మా ఊరేంటో చెప్పలేదు కదండి. మా ఊరు వచ్చేసి మా ఊర్లో బొగ్గు ఎక్కువగా దొరుకుతుందండి. మా నాన్నగారు సింగరేణి ఎంప్లాయ్ అనమాట, ఎక్స్ ఎంప్లాయ్. తను ఇప్పుడు లేరండి, చనిపోయారు. కానీ నేను ఉన్నప్పుడు ఈ ఊరు అనేది ఎలా ఉండేనో ఇప్పుడు ఎలా ఉందో నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ట్రైన్స్ అనేటివి ఎక్కువగా నడుస్తూ ఉంటాయండి. గూడ్స్ అంటారు వీటిని. ఇందులో ఎందుకంటే కోల్ అనేది ఎక్కువగా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుందన్నమాట. కోల్ ఎక్కువ ఎక్కడ దొరుకుతుందో అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. కంటామినేటెడ్ వాటర్ అయినా సరే వాటర్ ఫెసిలిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇవి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఫ్లైఓవర్స్ అండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది కష్టమవుతుందని చెప్పేసి. ఇంతకీ మా ఊరు చెప్పలేదు కదూ, పెద్దపల్లి అండి. పెద్దపల్లి డిస్టిక్ దగ్గర గోదావరిఖని అనమాట. దసరా మూవీలో తీశారు కదండి వీర్లపల్లి గ్రామం, దాని దగ్గరలో అనమాట. మాకు నియర్ బై ఉంటుంది. ఇక్కడ రైల్వే స్టేషన్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. దానికోసం అయితే సపరేట్ ట్రాక్ అయితే వేశారు. అంటే సపరేట్ నుంచి వెళ్ళడానికి వేరే వే అయితే చేశారనమాట. ఎందుకంటే ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ పెద్దపల్లి నుంచే మిగతా చుట్టుపక్కల ఒక ఇరవై ముప్పై గ్రామాలు ఉంటాయండి. ఇరవై ముప్పై ఊళ్ళు ఉంటాయి. దానికి వెళ్ళడానికి అన్ని ఆటో ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. మనం ఇక్కడ ఆటోలో ఎక్కేసి ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాల్సి ఉంటుంది, లేదా బస్సులు అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇది నేను చదువుకున్న కాలేజ్ అండి. వెనకాల కనబడుతుంది చూడండి. యాక్చువల్లీ నేను అటువైపున కూర్చుందాం అనుకున్నాను, కుదరలేదు, ఇటువైపు కూర్చున్నాను అనమాట.
నాకు ఎక్కువగా అగ్రికల్చర్ ల్యాండ్స్ గురించి తెలియదండి. ఎందుకు అని అంటే మా ఊరికి చుట్టూ పది నుంచి పదిహేను కిలోమీటర్ల వరకు ఏ విధమైన పంటలు వేయరనమాట. అంటే వరి కానీ పత్తి కానీ ఇలాంటివి ఏవి సాగు చేయరండి. ఎందుకు అని అంటే అక్కడ అసలు పంటలు అనేవి పండవన్నమాట. దానివల్ల నాకు దాని గురించి ఎక్కువగా తెలియదండి. నేను అలా చెప్తూ ఉంటే వింతగా చూస్తూ ఉంటారనమాట. అంటే బుక్స్లో మాత్రమే తెలుసండి, ప్రాక్టికల్గా అయితే మాకు తెలియదనమాట. ఇది ఓపెన్ కాస్ట్ అండి. మనం ఈ ఓపెన్ కాస్ట్ దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం వెళ్ళాల్సిన గ్రామం అనేది, మనం వెళ్ళాల్సిన సిటీ అనేది అటువైపున ఉంటుందన్నమాట. ఇక్కడంతా పొల్యూటెడే ఉంటుందండి. సింగరేణిలో సిక్స్టీ ఇయర్స్ వరకు ఎంప్లాయీస్గా ఉంటారు. ఒక ఫైవ్ ఇయర్స్ ముందు ఎవరన్నా వాళ్ళ పిల్లలకు కావాలంటే ఇవ్వచ్చు అనమాట. ఇదిగోండి మీకు కనబడుతూ ఉంటుంది, అదంతా కోల్ అండి, అదంతా సాయిల్. గుట్టలు గుట్టలుగా సాయిల్ అనేది పేరుస్తూ పోతూ ఉంటారు. భూకంపం అనేది ఎప్పుడన్నా వస్తుంది అనుకుంటే కనుక నాకు తెలిసి ఫస్ట్ ఈ కోల్ మైన్స్ ఉన్న ఏరియాలోనే వస్తుందండి. ఎందుకు అని అంటే ఇక్కడ అనేది బొరిగెలు అంటే సొరంగాలు అనేటివి అంత పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కింది వైపున అటువైపున ఓపెన్ కాస్ట్ ఉంటుందండి. అటువైపునున్న సాయిల్ అంతా కూడా లేయర్స్ లేయర్స్ లాగా ఒక వైపు నుంచి పేర్చుకుంటూ వస్తారనమాట. మీరు నా వీడియో గమనించవచ్చండి. నా వీడియో ఒక టెన్ మినిట్స్ ఉంటే అందులో మీకు ఒక గడ్డి పరక అంటే ఒక వరి పొలం కానీ ఒక పత్తి చెట్లు కానీ అవి ఏమీ కనిపించవండి.
అటువైపున ఏంటి మనకి ఎఫ్సిఐ ఉంటుందండి. ఎఫ్సిఐ ఏంటంటే ఇక్కడ కోల్ దొరుకుతుంది కదండి, ఈ కోల్తో కరెంట్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే అది లోపలికి వెళ్ళడానికి పర్మిషన్స్ అయితే తీసుకోవాలండి. వితౌట్ పర్మిషన్స్ లోపలికి వెళ్ళనివ్వరు. కోల్ మైన్స్ కూడా లోపలికి వెళ్ళి చూడొచ్చండి. మీరు ఈ సాయిల్ని గమనిస్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను సాయిల్ అనేది ఎన్ని లేయర్స్గా కనబడుతూ ఉంటుందో. కోల్ మైన్స్ కూడా లోపలికి వెళ్ళి చూడొచ్చండి, కానీ వితౌట్ పర్మిషన్ వెళ్ళకూడదనమాట. ఇన్ కేస్ లోపలికి వెళ్ళిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదండి, భూకంపం కాకుండా బొగ్గు పెళ్ళలు అంటే బొగ్గు ఉంటాయి కదండి, అవి కూలిపోతూ ఉంటాయి. తరచూ ఇలాంటి ప్రమాదాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. లోపలికి వెళ్ళిన వాళ్ళకి ఏదన్నా ప్రమాదం జరిగితే గనక వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది. అసలు లోపల ఎవరు ఉన్నారు అని తెలవడం కోసం వాళ్ళ ఐడి కార్డ్స్, వాళ్ళ ప్రూఫ్స్, వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని వెళితేనే వీళ్ళకు ఒక ఐడియా అనేది ఉంటుందండి. ఇదిగోండి బొగ్గు, మీరు ఎక్కడైనా చూడొచ్చండి. ఇక్కడ మొత్తం చెట్ల ఆకులు కూడా నల్లగా కనిపిస్తాయండి. అసలు గ్రీనరీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకనే ఎవ్రీ ఫైవ్ కిలోమీటర్స్కి ఒక పార్క్ అనేది ఇక్కడ అరేంజ్ చేస్తూ ఉంటారు. వాటర్ కూడా డే టైంలో రోడ్లపైన ఎక్కువగా చల్లుతూ ఉంటారండి. ఎందుకంటే వెహికల్స్ వెళ్ళడం వల్ల డస్ట్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుందండి. ఇది నేను మధ్యాహ్నం తీసిన వీడియో అండి, ఒకసారి చూడండి. ఇంత ఎండగా ఉంది కదా, ఇప్పుడు వెనకాల నుంచి వెహికల్స్ వస్తూ ఉన్నాయి కదా, మనకు డస్ట్ అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. ఆ డస్ట్లో మనకు అసలు వీడియో అనేదే కనిపించదనమాట. అంత డస్ట్ ఉంటుందండి ఇక్కడ. ఎక్కువగా డస్ట్ ఫామ్ అవుతుందండి, ఎక్కువగా డస్ట్ ఉంటూనే ఉంటుంది. ఇది ఓపెన్ కాస్ట్ అండి. మనకి చాలా ఓపెన్ కాస్ట్లు ఎదురవుతూ ఉంటాయి. అక్కడ మీరు సైడ్కున్న వాల్స్ చూడొచ్చండి, అవన్నీ గ్రీన్ మ్యాట్స్ అండి. ఆ గ్రీన్ మ్యాట్స్ ఏ కలర్లోకి మారిపోయాయో చూస్తే ఇక్కడ పొల్యూషన్ అనేది ఎలా ఉందో మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందన్నమాట. ఇదంతా రిజర్వ్డ్ ఏరియా అండి. అంటే మనము ఓపెన్ కాస్ట్ అటువైపు వెళ్ళడానికి లేదనమాట వితౌట్ పర్మిషన్. విత్ పర్మిషన్ ఉంటేనే మన వెహికల్స్ లోపలికి వెళ్ళడానికి అరేంజ్ చేస్తారండి. లేకపోతే కనుక మనం బయట నుంచి వెళ్ళిపోవాల్సిందే. నేను ఇందాక చెప్పాను కదండి, ఇదంతా పొల్యూషన్. ఈ సింగరేణి వల్ల ఎక్కువ కార్బన్ మోనాక్సైడ్ అనేది రిలీజ్ రిలీజ్ అవుతూ ఉంటుందండి.
అందుకే సింగరేణిలో.
దానివల్ల ఏంటంటే వీళ్ళు అక్కడ ఉన్న రోజులు బాగానే ఉంటారు, అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత వేరే వెదర్ని అలవాటు చేసుకోలేరు, ఎక్కువ రోజులు ఉండలేరు అనమాట. వీళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, లైఫ్ సైకిల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నేను ఇందాక చూపించాను కదండి, అది చౌరస్తా. ఇది సింగరేణి ఏరియా హాస్పిటల్. సింగరేణిలో పనిచేసే వాళ్ళందరికీ కూడా, అంటే లేడీస్కి అయితే డెలివరీసు, లేకుంటే ఏదైనా సర్జరీలు, లేకుంటే ఏమన్నా పోస్ట్ మార్టం అవన్నీ కూడా ఈ హాస్పిటల్లో చేస్తారు. ఇది బయట నుంచి చూస్తే చాలా చిన్నగా కనబడుతుందండి, లోపల మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చాలా అంటే చాలా. ఇది ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంటుందండి. నేను కూడా ఇక్కడే పుట్టానండి, మా పాప కూడా ఇక్కడే పుట్టింది. ఇదిగోండి సాయిల్ చూడండి ఎలా లేయర్లుగా వేశారో.
యాక్చువల్లీ మనం ఓపెన్ కాస్ట్కి ఇవతల వైపున ఉన్నామండి. అవతల వైపున ఓపెన్ కాస్ట్ ఉంటుందన్నమాట. దసరా మూవీలో వీర్లపల్లి గ్రామం ఉంది కదండి, అదిగోండి ఇదిగో ఇక్కడ అది వీర్లపల్లి గ్రామం అన్నమాట. బొగ్గు అనేది ఎప్పుడూ ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుందండి. ఒక చోటు నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతూనే ఉంటుంది, ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్తూనే ఉంటుంది. అప్పట్లో అయితే మాకు ఈ గ్యాస్ స్టవ్లు రాకముందు కూడా మేము కట్టెలు ఎప్పుడూ వాడలేదండి, బొగ్గునే వాడాము. బొగ్గుని ఒక పొయ్యిలు దొరికేటి అండి, కుంపట్లాగా ఉండేటి అనమాట. అందులో వేసి కాసేపు అగ్గిపుల్ల కిరోసిన్ పోసి వెలిగించామంటే బొగ్గులు అనేటివి ఎర్రగా అయ్యేటి అనమాట. కాసేపు మంట వచ్చేది, తర్వాత ఎర్రగా అయ్యేటి. ఇది మా ఊరి దేవాలయం అండి. ఈ ఎర్రగా అయిన తర్వాత దాని మీదనే వంట కార్యక్రమాలు అయితే చేసుకునే వాళ్ళమండి. ఈ కట్టెలు ఊదడము, పొలాల సైడ్ వెళ్ళడము అలాంటివి అయితే మాకు అసలు ఎప్పుడూ తెలియదండి. నేను చెప్పాను కదండి ఫైవ్ కిలోమీటర్స్కి ఒక పార్క్ అనేది ఉంటుందని. ఇది ఇది మాత్రం జిఎం ఆఫీస్ అండి. ఈ లోకల్ ఏరియాలో ఈ జిఎం ఆఫీస్ అనేది ఒక్కొక్క మైన్కి ఒక్కొక్క జిఎం ఆఫీస్ ఉంటుందండి. ఒక్క మైన్లో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ వరకు వర్క్ చేస్తూ ఉంటారనమాట. ఈ టెన్ థౌజండ్ మెంబర్స్ కూడా ఎవరైతే రిటైర్ అవుతారో వాళ్ళందరికీ ఇక్కడే సన్మానం అది చేస్తూ ఉంటారు. ఇది లోపలికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ బ్లాస్టింగ్స్ అనేటి అంటే కోల్ ఉంటుంది కదండి, కోల్ బ్లాస్టింగ్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. అక్కడ మనకి ఆ రిజర్వ్ జోన్లు వెళ్ళేటప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న ఏరియా అంతా కూడా రకరకాల ఆఫీసులు అండి. మనకి ఏ రకమైన పెన్షన్స్ రాకపోయినా, ఏ రకమైన మెడికల్ సర్టిఫికెట్స్ కావాలన్నా, ఏ ఏ రకమైన ఎమర్జెన్సీ సర్టిఫికెట్స్ కావాలంటే కూడా ఇగో ఇదిగోండి ఇక్కడ ఇస్తూ ఉంటారనమాట. మనం వెళ్ళేసి మన సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళ ఐడి కార్డు ఇచ్చామంటే కనుక వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇందాక చెప్పాను కదండి బొగ్గు కణికలని, ఇవి అనమాట. ఇదిగోండి కోల్ అనేది ఎప్పుడు ఇలా ట్రా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఓపెన్ కాస్ట్ లోపల వైపున ఇదిగో ఇలా ఉంటుందండి. ఇవి లారీలు అండి. ఇరవై లారీలు కలిపితే ఒక టిప్పర్ అనమాట. ఆ టిప్పర్లు అనేటివి ఇక్కడ నుంచే వెళ్తూ ఉంటాయి. ఇది ఎఫ్సిఐ అండి. ఇక్కడ కరెంట్ ప్రొడ్యూస్ అవుతుంది విత్ కోల్తో. ఇదిగోండి ఇలా టిప్పర్ల నిండా నింపుతూ ఉంటారు. టిప్పర్లకి ఏసీలు ఉంటాయండి. అది నిచ్చెన వేసుకొని ఎక్కి మరీ డ్రైవ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి శాలరీస్ డబుల్ ఉంటాయి. ఇది నైట్ టైం ఏరియా అండి. Thank you అండి. ఇదే మా ఊరి కథ. Subscribe my channel.